ఏం పనులు ఉంటున్నాయా మీకు?
ఏముంటున్నాయి పనులు? ఆడ అన్నీ రేట్లు పెరిగినాయి, ఓనర్లు ఏమో ఆపుకున్నారు, పనులు లేక కొంతమంది ఏడాది ఒకటి కేకెత్తి వెళ్ళడం లేక లేదు.
ఆ! లేదు. హ్మ్. మరి సరిపోతున్నాయా మీకు వచ్చే డబ్బులు ఏంటి?
ఎట్ట సరిపోతాయి
ఆ!
అన్నీ? ఇదిగా వీళ్ళు ఉన్నారుగా జగన్ బాబు గారు అన్నీ లాగు చేసుకుంటున్నాడు, వాడు వాసన ఇంకేముంటాయి?
మరి గెలిపించుకున్నారు కదా బాబాయ్! గెలిపించుకున్నారు కదా!
గెలిపిస్తున్నారు ఆడవాళ్ళు, ఆడవాళ్ళు చేసిన తిప్పలు ఇవన్నీ. లేకపోతే అన్నీ బాగానే ఉండేవి.
ఆ! మరి డబ్బులేస్తున్నాను, అమ్మ ఒడి ఇస్తున్నాను, చేయూత ఇస్తున్నాను అంటున్నాడు.
మరి అమ్మ ఏది వాళ్ళు రాక వాళ్ళు అల్లాడుతున్నారు.
బటన్ నొక్కి డబ్బులేస్తున్నాను అంటున్నాడు కదా! ఆ! ఆ!
మరి నూనె ఉప్పులు పప్పులు అన్నీ పెంచారు.
ఆ!
ఏం చేస్తారండి ఇప్పుడు తెలుస్తున్నాయి వాళ్ళకి ఎందుకు గెలిపిస్తున్నామా అని.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు తిడుతున్నారు, రోజు తిట్టుకుంటున్నారు.
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉండేది మీకేంటి పరిస్థితి?
ఇదేంటి అప్పుడు బాగానే ఉంది, అప్పుడు పరిపాలన అన్నిటికీ అన్నీ సక్రమంగా ఉన్నాయి.
ఆ! ఆ!
మరి ఇప్పుడు ఈ ఐదేళ్ళ నుంచి ఈ తిప్పలు రాట రాట దెబ్బకి ఐదు ఆరు సంవత్సరాల టాప్ పని వాళ్ళు లేకుండా చేశాడుగా.
హ్మ్.
వర్కర్లకు అసలు పని ఏది లేదు, వాటర్ మేస్త్రికి లేదు, డ్రైనేజ్ మేస్త్రికి లేదు, టాప్ ఏడుకు లేదు, ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దాని మీద ఎంతమంది ఉన్నారు? దాని మీద బతికేవాళ్ళు ఏమి లేదు.
హ్మ్. అదే. బాబాయ్ అంటే మీరు రాజధాని ప్రాంతం పక్కనే ఉన్నారు ఆ దగ్గరగానే. మరి మూడు రాజధానులు అన్నారు కదా! ఎలా అనిపించింది? ఏమన్నా కా డెవలప్ చేసారా?
అదే మూడు రాజధానులు తప్పు అది అసలు.
ఆ!
ఎందుకంటే ఇక్కడికి వస్తాడు, ఇక్కడ పని అవ్వదు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడ పని అవ్వదు, మళ్ళీ అక్కడికి వెళ్తాడా?
ఆ! ఆ!
వెళ్ళాడు. ఏదో ఒకసారి పెట్టుకో, అన్నీ సక్రమంగా జరుగుతాయి. అందుకంటే ఇవన్నీ తిరుగుతారు, ఉన్నోళ్ళు తిరుగుతారు, మరి తక్కువ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం వెళ్తారు? మరి అది ఇక్కడ ఉండటమే మంచిది.
అంటే లేనోడికి సొంత ఇంటి కల నెరవేర్చాను, ఇల్లు స్థలం ఇచ్చాను, సెంటు స్థలం అని చెప్తున్నారు కదా ఈరోజు.
ఏముంది స్థలాలు ఇచ్చి సుఖమేముంది ఇప్పుడు? ఇంకా పూర్తి అవ్వాలి. ఇప్పుడు ఆయన ఇచ్చాడు, ఏవి అవి అట్టా పెడుతున్నాయి, రోడ్లు లేవంట, కరెంట్ లేదంట, అంతా బాధపడుతున్నారు.
ఆ! హ్మ్.
మరి కొంత అయిపోయినాయి ఇప్పుడు పనులు.
హ్మ్. హ్మ్. అదే. బాబాయ్ ఎలా ఉన్నాయి మరి బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి?
మరి
ఏంటి పరిస్థితి ఏంటి?
బస్ ఛార్జీలు ఏముంది మరి, అవి ఆటోలు కూడా ఫుల్గా పెరిగిపోయినాయి.
హ్మ్.
బస్ ఛార్జీలు కూడా వాళ్ళు పెంచారు. ఇంకేం చేస్తారు, వాళ్ళు పెంచారని వీళ్ళు పెంచారు.
హ్మ్.
ఆ ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తే వీళ్ళు ప ఇరవై ముప్పై రూపాయలు చేస్తున్నారు.
హ్మ్.
అది కరెంట్ బిల్లులు బాగానే వస్తున్నాయి.
మరి కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఆ!
అన్నీ అన్నీ అన్ని రేట్లు పెరిగినాయి, తగ్గించింది ఏమి లేదు.
హ్మ్. హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా!
గెలిస్తే ఇంకా అడుక్కు తినటమే, ఇక అడుక్కు తినటమే, ఇంకేముంటుంది?
ఆ! హ్మ్.
దేశం వెనకపోయినట్టే.
హ్మ్. అంటే వీళ్ళిద్దరు దోచుకోవడానికి వస్తున్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. వాళ్ళని నమ్మొద్దు అని అని చెప్తున్నాడు ఈ రోజున. ఏం చెప్తారు బాబాయ్?
ఇన్నాళ్ళు ఎవరు నమ్మారు?
ఆ!
ఇన్నాళ్ళు ఆయన్నే నమ్ముకుంటేనే బాగానే ఉంది కదా. ఇవాళ నిన్ను నమ్మితే ఏమో చేసా, పాడేసావు, తొక్కేస్తున్నావు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేముంది అది.
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు జైలుకెళ్ళొచ్చాడు. పవన్ కళ్యాణ్ ఇక్కడోడు కాదు హైదరాబాదు ఆయనది. ఆయనకి సంబంధం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
హైదరాబాద్ అయితే ఏమండి, ఇప్పుడు షర్మిల గారు ఉంది, మరి ఆమె ఎక్కడ అక్కడ, మరి హైదరాబాద్ వెళ్ళింది, మరి అక్కడ నిలబడితే అక్కడ కుదరలా, మళ్ళీ అక్కడికి వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరెవరు వస్తారు ఎవరు పోతారు, ఇక అన్నీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ చేతిలో ఉంది అధికారులు వాళ్ళు.
హ్మ్. అదే.
తర్వాత
బాబాయ్ ఏంటి మరి కేశినేని నాని గారు వైసీపీకి వచ్చారు కదా! ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఈసారి ఎన్నికల్లో ఏంటి అసల?
ఆయన సంగతి అయితే అసలు మనకు తెలియదు.
ఆ! చెప్పన్నా.
అసలు మరీ ఘోరం అన్న.
ఎందుకనన్నా?
ఏంటంటేనా ఏంటి ఇక్కడ తాగి డబ్బులు తీసుకొని మేము చేస్తున్నాం, అవునా?
హ్మ్.
అక్కడ రో అక్కడ తీసుకొని మనం తాగుతూ ఉన్నా ఏది చేసినా పోలీసులు పట్టుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ అక్కడ కేసు పడినా మళ్ళీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
హ్మ్.
ఆ చెవులో డబ్బులు తీసుకుంటారు.
హ్మ్.
డబ్బులు ఒకటి తీసుకొని మళ్ళీ సెల్ ఫోన్లు, ఫోన్ బండి తాళాలు ఇవి ఒకటి తీసుకుంటారు.
హ్మ్.
ఏంటన్నా పరిపాలన?
హ్మ్. హ్మ్.
బతకాల వద్దానా మనిషి బతుకు?
మరి గెలిపించుకున్నారు కదన్నా ఓటేసి.
గెలిపించుకునేది ఏముందన్నా? మనిషికి అన్నం పెట్టేది ఐదేళ్ళతో అన్నం తింటున్నావు, పెంట తినట్లేదుగా, అవునా? అన్నం తింటున్నావు, పెంట తినట్లేదుగా. ఏదో పొద్దుగులు పనిచేసి కష్టపడి రెక్కలు నుంచి ఎలాంటోడు ఎలాంటోడు మడిసేగా ఉండి నాడు కొట్టుకుంటా ఉందిగా.
ఇంటికి వెళ్ళి తాగుదామంటే ఇంట్లో ఆడుకోడు.
ఎన్ని గుండ్లు ఉంటాయన్నా మనిషికి?
ఇంటికి వెళ్ళి తాగిన ఇంట్లో ఆడుకోడు.
అది కష్టపడోడు, పొద్దుగులు పనిచేసేవాడు, పొద్దుగులు కష్టజీవి. ఆ కష్టజీవి కాబట్టి పరిపాలన ఉండాలిగా. ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు రావాలన్న.
అంటే ఎందుకన్నా ఇప్పుడు ఈయనేమో డబ్బులేస్తున్నాను మీకోసం బటన్ నొక్కాను, నూట ఇరవై బటన్లు నొక్కానని చెప్తున్నాడు ఆయనేమో జగను. ఆ!
లేదన్న, అంత ఏం లేదు.
ఆ!
ఏంటంటే అమ్మ ఒడి ఈ పొడి ఆ ఒడి అని వేస్తున్నా కానీ అంత ఏం లేదన్న. అవి పోయే టైంలో పోతనే ఉన్నాయి.
హ్మ్.
ఎంత చేసినా ఎంత కష్టపడినా కోటి రూపాయలు ఉన్నా సరే కూర్చొని తింటే ఆ మొత్తం అయిపోతానా?
హ్మ్.
కూర్చొని తింటే ఏదైనా కష్ట జీవనా, కష్టపడితేనే.
హ్మ్. హ్మ్. మరి మీ అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా జగను.
లేదు రాడన్నా, వెయ్యం ఈసారి వెయ్యం.
ఆ! ఆ! ఏ ఆ! ఏ అన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు అనుకుంటున్నారు మీరు? చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలనుకుంటున్నారు అసలు? చంద్రబాబు నాయుడు ఎందుకు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అంటే కొద్దిగా అవకాశం ఉంది. ప్రతి దానికి ఏదైనా చేసి ఇస్తాం.
చేసిండు ఆయన న్యాయం చేసి న్యాయం చేసి
ఆడవాళ్ళకి కూడా బాగా చేసిండు. ఉన్న దాంట్లో అమ్మ ఒడి మామూలు ఈ పెట్టి మామూలు చేసినా కానీ ఐదు రూపాయలు భోజనం పెట్టేసరికి ప్రతి ఒడి ఆకలి అన్నోడికి తెలిసిద్ది ఆ బాధ. ఆకలి అన్నోడికి ఏ పెట్టి అవి పెట్టి ఈ పెట్టి లక్షల కోట్ల కోట్లు ఉన్నాయి.
హ్మ్.
కోట్లు తీసుకుని మెంద వేసుకుని సత్తరా? కోట్లున్నా మెంద వేసుకుని సత్తరానా?
హ్మ్. అదే.
ఏంటన్నా
మరి అన్నా క్యాంటీన్ తీసేసారు కదన్నా ఏమనిపించింది?
పెట్టుకుండగా ఏదో బూతు ఏదో ఏంటి సచివాలయం పెట్టుకుండగా ఏలు ముద్ర ఇటు తీయటు ఏలు ముద్ర.
సచివాలయం. ఆ!
మరి ఏలు ముద్ర కాదు ఏంటి పరిస్థితి?
ఆ!
చదువుకున్నోడు ఉంటాడు, చదువుకోలేని లేని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఏంటన్నా చదువుకున్నోడు ఉంటాడు, చదువుకోని లేని ఉంటాడు.
హ్మ్.
ఇదా ఎక్కడ తాగుతున్నావు, ఎక్కడ కొనుక్కుంటున్నావు, ఆడ తాగుతున్నావు, ఆడ తెస్తున్నావు, తీసుకెళ్ళి దేశం తెంగుతారు.
హ్మ్.
మళ్ళీ పెండకాయలు పొద్దున కాయలు వదిలేస్తారు. మీ కష్టం మాకు పని చేసిన డబ్బులు ఎంత వస్తాయినా? ఏ రూపాయలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు వస్తున్నాయి. ఆడబెట్టి ఎడబెట్టి పిల్లం పిల్ల తిండి పెట్టేది ఏడా?
మరి మీకు వారం మొత్తం ఉంటున్నాయా పనులు ఉంటున్నాయా వారం మొత్తం?
ఆ ఏడ ఉంటున్నాయి అలా వారం మొత్తం.
హ్మ్.
అందుకే దొంగతనాలు మామూలు ఇయ్యి గంజాయి సొల్యూషను ఇవన్నీ ఉంటున్నాయి ఇక.
హ్మ్. హ్మ్.
మరి ప్రతి చోట జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉంటారు కదా మీరు కూడా.
అదే.
అన్న ఒక విషయం
ఈయన వచ్చిన తర్వాత హామీ ఆ, హామీ ఇచ్చాడు కదా, తీసేస్తాను హామీ, మందు తీసేస్తాను హామీ ఇచ్చాడు కదా.
జగన్ వచ్చాడన్న, హామీ ఇచ్చినైతే చేశాడన్న. వాస్తవానికి అయితే మందు మందు తీస్తాడని చెప్పాడన్న.
ఆ, మరి ఏమై
కాకపోతే అంటే కొన్ని కొన్ని విషయాల్లో అది పొరపాటు అన్న.
మరి అదే దాని గురించి చెప్పు.
చెప్పింది అన్న, అదే అన్న, అది పొరపాటు.
ఆ, ఆ, ఆ.
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మ
ఇప్పుడు అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాడు అని ఆయన హామీ
నా లాక్డౌన్ లో కూడా చాలా ఇబ్బంది పడిపోయారు అన్న
అవునన్నా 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 అవును
ఉన్న వాళ్ళకే వచ్చాయని చెప్పి అంటున్నారు, లేనోడికి రావట్లేదు అని అంటున్నారు.
మనుషులు. లాక్డౌన్ లో కూడా
అవునన్నా.
దాన్ని ఏమంటారు?
నేనంటే ప్రస్తుతానికి లాక్డౌన్లో కూడా లాక్డౌన్లో కూడా అన్న
అన్నా, లాక్డౌన్ లో కూడా చాలా ఇబ్బంది పడిపోయారు. లాక్డౌన్ లో కూడా ఆ మున్సిపాలిటీ ఆఫీసులో ఉండేసరికి మామూలుగా ఉంటారు, లేకపోతే బొచ్చులు బొచ్చులు లేవు, అడక్క తినేవాళ్ళు బొచ్చులు పట్టుకొని.
ఉమ్, అదే అంటే అన్న ఇప్పుడు ఇట్లా నువ్వు అంతా బాగుంది అంటున్నావు, అన్నా క్యాంటీన్లు ఉండేవి అవి తీసేశారు, దాని
మరి ఏంటనుకున్నా,
అన్న ఒకటి చెప్పను అన్న, అన్న క్యాంటీన్ తీస్తారన్న, అది మనం చెప్పకూడదు.
గురించి ఏమంటావు? ఆ, ఆ, ఎందుకని?
ఎందుకంటే ఒకటి చెప్పనా అన్న, అన్న క్యాంటీన్ పేదోడు ఒక ఐదు ఐదు రూపాయలు రూపాయి రూపాయి
పేదోడికే కదా మీలా. ఆ, ఆ, ఐదు రూపాయలు. ఉమ్, ఐదు రూపాయలు.
ఫస్ట్ స్టార్టింగ్ పెట్టింది ఐదు రూపాయలు అన్న, అది తీస్తారు.
మామూలుగా ఉండేసరికి మనం అంటే ఉపాసం ఉంటాం, పిల్లలు ఉంటారా
అది ప్రభుత్వం ఎలా మారుతుందంటే మనకు తెలియదు కదన్నా.
ఆ, అంటే అది ఉంచాలి కదా.
పిల్లలు ఉంటారా?
ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం బ్రో.
ఆ,
ప్రభుత్వం ఎలా మారుతుందో తెలియదు, అవునా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారన్న, నేను మాట్లాడట్లా, పవన్ కళ్యాణ్ నాకు అభిమానం, మహేష్ బాబు అంటే పిచ్చి కాదనట్లా. కాకపోతే అన్న క్యాంటీన్ తీసారు రాంగ్ అది.
మరి ఇంకే విధంగా బాగుందని చెప్తున్నావు?
వాస్తవానికి అయితే నాకు తెలిసిన వరకన్నా ప్రపంచం బాగుందన్న.
ఆ, ఆ,
మందు విషయంలో తీసేస్తే మందు అది బ్యాన్ చేయాలి
ఉమ్, అదే బాబాయ్ మీరేమంటారు? ఈయనేమో అన్ని బాగున్నాయి అని చెప్తున్నారు.
అన్ని రేట్లే ఐదు వందల రూపాయలు పెడితే ఏం రావట్లా.
ఆ, ఆ,
అన్నీ ఎలా ఉన్నాయి పరిస్థితి చూస్తున్నారు కదా.
ఆ,
ఆ నుంచి ఆడ తాగిన వాళ్ళకు మళ్ళీ వాళ్ళు నాలుగు రోజు
అరవై రూపాయలు ఉండేది మందు,
ఉమ్,
చచ్చిపోవాలి,
అన్నా. మరి ఎందుకన్నా
మందు అరవై
తీసుకున్నాను.
తాగడం దేనికన్నా?
రూపాయలు ఉంది. ఇప్పుడు ఎంత?
మరి ఏం చేస్తాం, చెప్పు చేస్తాం.
ఎందుకు తాగడం దానికి? ఇప్పుడు ఆ ప్రభుత్వం మారాలి, ఎందుకు తాగడం మరి?
నూట ముప్పై రూపాయలు.
ఉమ్,
అదే బార్లోకి వెళ్తే నూట తొంభై రూపాయలు.
అన్నా వీళ్ళు ఛార్జింగ్ పెడితే ఛార్జింగ్ పని చేయదు అదే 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 చెప్పేది.
రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదిస్తే ఏం పని చేస్తారండి?
మరి ఎందుకు తాగడం దానికి?
ఐదు వందల రూపాయలు అడుగు పిచ్చెక్కింది అనుకో, ఐదు వందలు ఇక్కడ తాగేస్తాడు.
మానేవచ్చు కదా మరి.
ఉమ్,
పెళ్ళం పిల్లలు ఏం తింటారు
అది.
ఉమ్, అదే మరి గెలిపించుకున్నారు కదా, ఓటేసి గెలిపించుకున్నారు, మీకు తీసేస్తానని హామీ ఇచ్చారు కదా.
చెప్పండి? గెలిపించారంటే అప్పుడు పిచ్చి మైండ్లో ఉండి ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండేసి వేలు ఇచ్చి అలా చేశాడు మనుషుల్ని, అలాగా ఇచ్చేసాడు అంతే, ఏమి లేదు,
ఉమ్, ఉమ్. అంటే ఎలా ఉంది ఐదేళ్ళ నుంచి చూసారు కదా ఈ పరిపాలన, ఏం చెప్తారు?
ఏమి లేదండి. నాకు మాకు మాత్రం నాకు నచ్చలేదండి.
ఆ,
ఇప్పుడు మీరు పిల్లల్ని కంటారు, మీరు పెంచుకుంటారా లేకపోతే ప్రభుత్వం ఇస్తుందని కంటారా మీరు?
ఉమ్, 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 అదే.
ప్రభుత్వం పిల్లల వాళ్ళని కంటాము, ప్రభుత్వం పిల్లల్ని పోషిస్తుంది, స్కూళ్ళకి పంపిస్తుంది అని కంటారా మీరు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరిమ్మన్నారు?
ఉమ్,
ఇవన్నీ మా మా నెత్తి మీదే కదా పెట్టేది, మా నెత్తి మీదేనా?
ఉమ్, అదే. ఉమ్, అదే.
ఎవరి మీద పెడతారు?